షర్మిల ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాక మరోసారి ఐప్యాక్ టీం సర్వే నిర్వహించింది. కానీ డామిట్ కథ పూర్తిగా అడ్డం తిరిగింది. అసలే సర్వేల ఆధారంగా సిట్టింగ్లను మార్చి లేనిపోని తలనొప్పులను మూటగట్టుకొని మరీ తెచ్చుకున్న వైసీపీకి ఈ సర్వే తల తెగనరికినంత పనిచేస్తోంది. ఈ సర్వే తాలూకు ఫలితాలు లీక్ అయ్యాయి. అవి నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. లీక్ అయిన సర్వే ప్రకారం ఈసారి వైసీపీ గెలుచుకునే అసెంబ్లీ స్థానాలెన్నో తెలిస్తే మైండ్ బ్లాక్ రెడ్ వైట్ అవ్వడం ఖాయం. గత ఎన్నికల్లో 151 సీట్లతో ప్రభంజనం సృష్టించిన వైసీపీ ప్రస్తుతం కేవలం 32 సీట్లతో సరిపెట్టుకుంటుందట. హతవిధి, ఏంటి దారుణం! పొత్తు విడగొట్టాలనుకునేది అందుకా? ఇక టీడీపీ జనసేన కూటమికి ఏకంగా 143 సీట్లు వస్తాయని ఐప్యాక్ సర్వే చెబుతోంది. మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటనేది మాత్రం తెలియరాలేదు. వైసీపీ ఇంత దారుణంగా ఫెయిల్ అవ్వడానికి కారణం జగన్ స్వయంకృత అపరాధంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరట. టీడీపీ జనసేన పొత్తు కూడా వైసీపీకి విఘాతంగా మారనుందట. అందుకనేమో జగన్ అండ్ టీం పొత్తు విడగొట్టేందుకు నానా తంటాలు పడుతున్నారు. రాష్ట్రంలో ప్రజానికమంతా టీడీపీ జనసేన కూటమి వైపే ఉందట. అలాగే టీడీపీ అధినేత అరెస్టు తర్వాత సానుభూతి పెరగడం, షర్మిల ఎంట్రీతో జగన్ ప్రతిష్ట మసకబారడం వంటి అంశాలు చకచకా జరుగుతున్నాయి. అందుకనేమో ఇప్పటికిప్పుడు పదవిల నుంచి దిగిపోవాలన్నా తాను సిద్ధమంటూ జగన్ భారీ డైలాగ్స్ వదిలేది.